హలో పిన్ని గారు అని చెప్పేసి భాగ్యం దగ్గరికి నర్మదా వస్తూ ఉంటుంది. ఇక వల్లి వాళ్ళ నాన్నైతే ఏం జరుగుతుందో అని టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏంటి మీరేమి రెడీ అనుకుంటున్నారా పడపడ వాగేసి వెళ్ళిపోవడానికి? నేనేమి మౌనవ్రతం చేస్తున్నాను అనుకుంటున్నారా? మీరు అన్ని మాటలకి కామ్గా ఉండడానికి మాటకి ప్రతి మాట ఉంటుంది, యాక్షన్కి రియాక్షన్ ఉంటుంది, అది వినకుండా వెళ్ళిపోతారేంటి అని చెప్పేసి నర్మదా అయితే చాలా సీరియస్గా భాగ్యంతో అయితే అంటూ ఉంటుంది. అలా అనేసరికి భాగ్యం అయితే అలా చూస్తూ ఉంటుంది. ఏంటి మీ కూతురు జోలికి వస్తే నా అంతు చూస్తారా? నాకు అసలు మీ కూతురు జోలికి రావాలనే లేదు. మీరు ఇప్పుడు ఆడిన మాటలు బట్టి నాకు అర్థమైంది. ఇప్పుడు నేను రంగంలోకి దిగుతా అని చెప్పేసి అంటూ ఉంటుంది నర్మదా. అలా అనేసరికి భాగ్యం అయితే చాలా సీరియస్గా నర్మదా వైపు అలా చూస్తూ ఉంటుంది. నాకు కొంతవరకు ఒక డౌట్ ఉండేది, ఆ డౌట్ని కాస్త మీరు కన్ఫర్మ్ చేసేసారు కదా అని అనేసరికి ఇక వల్లి వాళ్ళ నాన్న అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. వద్దే అంటే వినదు, ఇప్పుడు చూడు అని చెప్పేసి అంటూ ఉంటాడు. నాకు చిన్నప్పటి నుంచి ఒక అలవాటు ఉంది పిన్ని గారు, అది ఏంటంటే నేను బేసిక్గా నేను ఎవరి జోలికి వెళ్ళను, కానీ నేను నా మళ్ళా నేను ఉంటాను. నా జోలికి వస్తే మాత్రం నేను అస్సలు ఊరుకోను. నా జోలికి నా ఫ్యామిలీ జోలికి వస్తే మాత్రం వాళ్ళ దుమ్ము దులిపేస్తాను అని చెప్పేసి నర్మద అయితే అంటూ ఉంటుంది భాగ్యంతో. అలా అనేసరికి అసలు అసలు నా గురించి ఏమనుకుంటున్నారు అని అనేసరికి భాగ్యం అయితే సీరియస్గా చూస్తూ ఉంటుంది. నా ఫ్యామిలీ జోలికి నాకు నా ఫ్యామిలీ అండ లేదు అని చెప్పారు కదా, కానీ నేను నా ఫ్యామిలీకి నాకు నా ఫ్యామిలీ అండ లేకపోయినా నేను నా ఫ్యామిలీకి అండగా ఉంటాను. నా ఫ్యామిలీకి ఎవరైనా మోసం చేయాలనుకున్నా అన్యాయం చేయాలనుకున్నా అడ్డుగా నిలబడతాను. నా ఫ్యామిలీకి కోసం ఎంత దూరమైనా వెళ్తాను, ఏదైనా చేస్తాను, బంధువులను కూడా చూడను అని చెప్పేసి సీరియస్గా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. వల్లి వాళ్ళ నాన్నైతే తల తల పట్టుకుంటూ ఉంటాడు. ఇక భాగ్యలక్ష్మి అయితే షాక్లో అలా ఉండిపోతూ ఉంటుంది. మీరు బాగా ఎక్కువగానే చేస్తున్నారు కానీ నాకు ఇప్పటి వరకు చిన్న అనుమానమే ఉండేది. మీరు ఆడిన మాటలకి ఫుల్ క్లారిటీ వచ్చేసింది. ఇప్పుడు నేను రంగంలో దిగే తీరుతాను, మీ సంగతి తేల్చే తీరుతాను, మీ బండారం బయట పెట్టే తీరుతాను అని చెప్పేసి అనేసరికి భాగ్యం అయితే అలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక నెత్తి మీద టవలు వేసుకొని వాళ్ళ నాన్న అయితే టెన్షన్ పడుతూ ఉంటాడు. వల్లి వాళ్ళ నాన్న, ఏంటి పిన్ని గారు భయమేస్తుందా? నా సంగతి మీకు పూర్తిగా తెలియదు. నేను ఏదైనా అనుకున్నానంటే సాధించే వరకు ఊరుకోను. మీరు పదే పదే నాకు అండలేదు అని అంటున్నారు. నా ఫ్యామిలీకి ఎవరు ఏ హాని చెయ్యాలనుకున్నా వాళ్ళ సంగతి తేల్చే తీరుతాను నేను. ఆ విషయం గుర్తుపెట్టుకోండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. అలా అనేసరికి భాగ్యం అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకో మాట పిన్ని గారు, నన్ను ఎప్పుడూ తక్కువ అంచనా వేయకండి, నేను మీ బండారం బయట పెట్టే తీరుతాను అని అంటుంది.